హాయ్ అండి, welcome back to our channel. Today vlog వచ్చేసి చాట్ మసాలా prepare అండి. ఇది ఎలా చేయాలో చూసేద్దామా మరి. దానికోసం ముందుగా ఎండు బఠానీలు అండి, మన కిరాణా షాప్లో దొరుకుతాయి, మనకి ఎక్కడైనా దొరుకుతాయి. ఎండు బఠానీల్ని అవి గ్రీన్ కలర్లో ఉన్నవి తీసుకున్నానండి నేను. వాటిని సిక్స్ అవర్ నానపెట్టుకోవాలండి. సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో వేసుకొని టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటిని స్టవ్ మీద పెట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత మూడు పొటాటోస్ తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకు ఇలా కట్ చేయాలంటే అలానే వేసినా ఉడికిపోతాయి, కానీ ఇలా చేస్తే తొందరగా ఉడుకుతాయని అలా కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకోవాలి. పక్కన ఒక కుక్కర్లో బఠానీలు, పక్కన పొటాటో పెట్టేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటున్నానండి. పేస్ట్ కంప్లీట్ అయిపోయింది నా దగ్గర, అందుకే దంచుకుంటున్నాను. ఒక ఆనియను, టమాటో, టూ పచ్చిమిర్చి తీసుకోవాలండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా వచ్చింది. చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సింపుల్గా అండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకుంటాము. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీ త్రీ ఇంగ్రీడియంట్స్ అంతేనండి. ఏమున్నాయి మన ఇంట్లో ఎలానో సరుకులు ఉంటాయి కదండి, వాటిలో కొన్ని కొంచెం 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 యాడ్ చేసుకొని చేసేస్తే అవి సరిపోతుందండి. మనం కొంచెం టైం తీసుకొని ఇలా ఇంట్లో చేసి పెడితే మన హస్బెండ్స్ డ్యూటీ నుంచి వస్తుంటారు, పిల్లలు స్కూల్ నుంచి వస్తుంటారు. ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా సంతోషంగా తింటారండి. బయట తెచ్చి ఎంత తెచ్చి పెట్టినా మనకు అంత తృప్తి ఉండదండి. అందరూ కలిసి తినొచ్చు హ్యాపీగా. ఒక half an hour time spend చేసుకుంటూ అందరూ కూర్చొని నవ్వుకుంటూ తినేసేయచ్చు, హ్యాపీగా ఉంటుంది. కుక్కర్ విజిల్ వచ్చేసిందండి, వన్ విజిల్ వచ్చింది, ఇంకా త్రీ విజిల్ రావాలి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మనం తాలింపు కోసం కావాల్సినవి కరివేపాకు, టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. చూద్దామండి పొటాటో ఉడికిందో లేదో. ఆల్మోస్ట్ ఉడికిపోయి వచ్చింది. ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. తర్వాత ఒక చిన్న బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం పూరి పానీపూరి ఉంటాయి కదండి, పానీపూరివి దొరుకుతాయి కదా మనకి, వాటినే వేస్తున్నానండి. ఎందుకంటే పూరి చేసేంత టైం లేదు నాకు, అక్కడికే పిల్లలు వచ్చే టైం అయిపోయింది. పూరి పిండి కలిపి వాటిని తిక్కి మళ్ళీ బా వాటిని వేయించి దాంట్లో కలిపేంత టైం లేకపోయింది. అందుకే ఇవి కూడా ఎలాగో పూరీలాగే వస్తాయనేసి ఇంకా వీటిని యూజ్ చేశాను నేను. ఇక్కడ వచ్చేసి ఇంకా already whistle four whistles complete అయిపోయినాయి. ఆవిరిపోయిన తర్వాత చూస్తే చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి.
చూడండి, ఉడికిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. సగం బఠానీ పక్కన పెట్టుకోవాలి, సగం బఠానీ మిక్స్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఎందుకంటే ఆ బఠానీలు లాస్ట్లో వేసే వేస్తే బాగుంటుందండి. పక్కన ఒక బాండి పెట్టుకోవాలండి. మనకి తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత వేసుకోండి. తర్వాత పోపు దినుసులు, తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఒక ఆనియను అది కొంచెం బ్రౌనిష్ కలర్లోకి రావాలా, ఉడకాలి, అది కొంచెం బాగా మగ్గాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ట్రై చేయండి ఒకసారి చూడండి. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయి కంప్లీట్ అయిపోయిందండి నా దగ్గర ఉన్న పేస్ట్, అందుకే కొంచెం అలా ప్రిపేర్ చేసుకున్నాను అప్పటికప్పుడు. దాన్ని బాగా మిక్స్ చేయాలి, పచ్చివాసన పోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఓకేనా. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకోవాలండి మనము. టమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత వాటిని ఒకసారి బాగా కలపాలి. ఇక్కడ మనము ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే టమాటోస్ వేసిన వెంటనే సాల్ట్ వేసామనుకోండి, అవి బాగా మెత్తగా అయిపోతాయి. సాల్ట్ వేసి ఉడికిస్తే టొమాటోస్ కానీ ఆనియన్స్ కానీ. ఒక స్పూను పసుపు పొడి, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేసి బాగా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించాలి అది. అంతేనండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి ఇప్పుడు, ఓకేనా. మూత పెట్టుకోవాలి. అది టూ మినిట్స్ ఉడికే మెత్తబడేలోపు ఇక్కడ పొటాటోస్ ఉడకపెట్టుకున్నాం కదా మనము, వాటిని స్కిన్ తీసేసుకోవాలండి. పొటాటోస్ అన్నీ ఇలా మొత్తం తీసేసుకోవాలి. వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత తీసుకోవాలి. మొత్తం స్కిన్ తీసేసిన తర్వాత వాటిని ఇలా చేత్తో స్మాష్ చేయాలి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత చూడండి ఉడికిపోయింది టమాటో, ఆనియన్, కరివేపాకు అన్నీను. ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత అది కొంచెం బాగా మిక్స్ అయిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా పొటాటోస్ని, దాన్ని వేసేసి బాగా కలపాలండి. ఒకసారి అలా బాగా కలుపుకోవాలి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఏంటో పెద్ద ప్రాసెస్ అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇప్పుడు మనం బఠానీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అందులో వేసేసుకోవాలండి. చూడండి, మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం బఠానీస్ కొన్ని అలానే పెట్టుకున్నాం కదండి, వాటర్తో సహా వేసేయాలి. ఎందుకంటే ఆల్రెడీ బఠానీస్ని త్రీ ఫోర్ టైం వాష్ చేసి ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఆ బఠానీలు బఠానీలతో పాటు కుక్కర్లో ఉన్న వాటర్తో సహా అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా పొటాటోస్, పేస్టు, వాటరు, బఠానీలు, కారం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీ క్వాంటిటీకి తగ్గట్టుగా లూజ్గా ఉండాలా, గ్రేవీగా ఉండాలా, ఎలా నచ్చితే అలాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, ఉడికేసరికి ఎలా ఉందో చాలా బాగుంది. చూడండి, కలర్ఫుల్గా తయారైంది. అంతేనండి. ఇంకా అలా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి త్రీ మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుందండి, అంతే, ఇంకేం లేదు.
తీలే.
చూడండి, ఆల్రెడీ కొంచెం గ్రేవీ లాగా తయారైపోయింది. ఇది కొంచెం దిగి దింపిన తర్వాత కూడా కింద గ్రేవీ అనేది చాలా చిక్కగా తయారవుతుంది. చూడండి, కలర్ చేంజ్ ఎంత కలర్గా ఉందో, సేమ్ బండి మీద దొరికే చాట్ మసాలా లాగే ఉందండి. ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు, మీ హస్బెండ్ స్కూల్ నుంచి, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా మనం చేసి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు కూడా వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి మనస్ఫూర్తిగా తింటారండి. అక్కడికి వాళ్ళు ఆకలితో ఉండి వచ్చింటారు కదా. చూడండి, ఒక టెన్ మినిట్స్ టైం కేటాయించి ట్రై చేయండి. వీటిని చూ ఇంకా పూరి చేసే టైం లేదన్నాను కదా ఆల్రెడీ, ఇంకా ఉన్న వాటిని అలా కవర్ చేసేసాను. పూరి వేయాలి కాబట్టి ఏదో ఒకటి పూరిలాగా చేసి వేసేసాను. తర్వాత మిక్చర్ యాడ్, ఆనియన్స్ వేసుకున్నాను. మిక్చర్ యాడ్ చేసేయాలి. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర ఇలా గ్రా ఇలా వేసుకోవాలి. కొంచెం ఆనియను, మిక్చరు, కొత్తిమీర, ఒక స్పూన్ కర్డు. మేమైతే ఈ కర్డు గాయత్రి కర్డ్ తీసుకుంటామండి. ఇలా బకెట్ తీసుకుంటాము. మా పాప పెరుగు బాగా తింటుంది, అందుకని ఇంకా ఇంట్లో ఎప్పుడు పెరుగు స్టాక్ ఉంటుందండి. ఇలా బాక్స్ తీసుకుంటాము ఎప్పుడు. ఓకేనండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. పిల్లల కోసమని కర్డ్ వేసానండి, లేదంటే వేయకుండానైనా బాగానే ఉంటుంది, కారం ఉంటుంది కదా అని. చూడండి, సేమ్ బండి మీద దొరికే చాట్ మసాలా లాగే ఉందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది, ఎలా వచ్చిందని. ఓకేనా అండి. ఇంకా మా బాబు అయితే నాకు దీంట్లో వేసేవు మమ్మీ, నేను ఇలానే తింటా ఇలానే తింటా అంటున్నాడండి. అందుకని ఇంక ఇలా ఒక టూ వేసి ఇచ్చాను. వాడికి ఏంటో మనం చేసింది ఒకటే అయితే వాళ్ళకి నచ్చేది ఇంకొకటి అండి. వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి కదా, మనకు తప్పదు. ఇంకా ఇంకా దాంట్లో కూడా కొంచెం ఆనియను, కొత్తిమీర వేసి ఇచ్చేసానండి.
చాలా బాగుందండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా, సేమ్ బండి మీద దొరికే చాట్ మసాలా లాగే ఉందండి. నేనైతే మా పిల్లల కోసం డైలీ ఏదో ఒకటి చేస్తుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.